ఫౌండర్స్ దయచేసి గమనించండి, ఈ సమయంలో వ్యవస్థాపకులందరూ పెద్ద మరియు శుభవార్త వినడానికి ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. మరి మా సీఈఓ ఆష్ సార్ తన టెక్నికల్ టీంతో కలిసి ప్రపంచాన్ని మార్చడానికి మన కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. మేము వ్యవస్థాపకులు అయిన వెంటనే మా సీఈఓ ఆష్ సార్ కూడా దీన్ని కలిగి ఉన్నాడు. మరియు సెప్టెంబర్ చివరి నాటికి ప్లాన్ బి అనేది అమలు చేయడానికి తన శాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు. తన బిజీ షెడ్యూల్ కారణంగా సెప్టెంబర్ నెలలో జరిగిన రెండు త్రీ సిక్స్టీ వెబినార్లకు ఆష్ సార్ హాజరు కాలేదు. ఈ వారం త్రీ సిక్స్టీ వెబినార్కు మన సీఈఓ గారు హాజరయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మన ఆన్పాసివ్కు అదనపు సమయం పట్టడం మరియు ఆలస్యం అవడానికి గల కారణాల గురించి అందరూ వ్యవస్థాపకులకు తెలుసు. అయితే మన onpassive మునుపటి కంటే బలంగా మరియు మెరుగైన సిస్టంతో ప్రారంభించడానికి రెడీ అవుతుంది. మిత్రులారా, మనందరం విజయరంగంలో నిలబడి ఉన్నాం మరియు మన విజయం ఖాయం. అయితే వారు ఓపిక పట్టాలి. onpassive మన అదృష్టాన్ని ఎలా మారుస్తుందో మీరు త్వరలో గ్రహిస్తారు. మీరొక్కరే అంటే త్వరలో ప్రతీదీ మీ ముందు ఉంటుంది. బలమైన ఉద్దేశాలను కలిగి ఉన్నవారు ఎల్లప్పుడూ గెలిచి వారి కలలను నిజం చేసుకుంటారు. త్వరలో మనం ఆన్పాసివ్లో ఒక పెద్ద ఆవిష్కరణను చూడబోతున్నాం. త్వరలో మనం ఆర్థిక స్వేచ్ఛను సాధించబోతున్నాం. ఈ సమయంలో మనకు కావాల్సింది అచంచల విశ్వాసం. యాష్ సార్పై మరియు ఆన్పాసివ్పై పూర్తి విశ్వాసం కలిగి ఉండండి. ప్రతికూలతకు దూరంగా ఉండండి. మిమ్మల్ని మీరు సానుకూలంగా ఉంచుకోండి. మనం అతి త్వరలో విజయం సాధించబోతున్నాం. మొత్తం ప్లాన్ ఇప్పటికే సిద్ధంగా ఉంది. రాబోయే రోజుల్లో మనం ఆర్థిక విజయాల సునామీని చూడవచ్చు. నిష్క్రియాత్మకత ఖచ్చితంగా విజయానికి పరాకాష్ట కానుంది. onpassive మనల్ని ప్రపంచంలోని అగ్రస్థానానికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంది. వ్యవస్థాపకులందరూ ఓపికగా ఉండండి. ఎందుకంటే పెద్ద విజయాన్ని సాధించడానికి కష్టపడి మరియు పెద్ద పని, డబ్బు, పెద్ద సమయం పడుతుంది. కాబట్టి విజయం మరియు ఆనందం చాలా దూరంలో లేరు.
పీటర్ రోజర్స్ సార్ చెప్పినట్టు onpassive సమయం తీసుకున్నప్పటికీ ప్రతిరోజు పురోగతి జరుగుతుంది. తెర వెనక onpassive సరిహద్దులను ముందుకు తెస్తుంది, దాని ఆల్ ఆధారిత పరిష్కారాలను మెరుగుపరుస్తుంది మరియు భారీ ప్రవాహాన్ని చూపడానికి సిద్ధమవుతుంది. మనం ఇంకా అన్నిటినీ చూడకపోవచ్చు, కానీ ప్రతి అడుగు మనల్ని నిజంగా విప్లవాత్మకమైన దానికి దగ్గరగా తీసుకొస్తుంది. మన సహనం అనేది పురోగమిస్తుంది మరియు ఉత్తమమైనది ఇంకా రావాల్సి ఉంది. onpassive భవిష్యత్తును నిర్మిస్తుందని ఎదురు చూస్తూ ఉండండి. మీ జీతం మాత్రమే మీ ఆదాయ వనరులైతే మీరు పేదరికానికి ఒక అడుగు దూరంలో ఉన్నారు. ఓకే, ఇది పీటర్ రోజర్స్ సార్ అయితే చెప్పడం జరిగింది. అది ఫౌండర్స్ ఈరోజు వీడియోలో. యాష్ సార్ జిందాబాద్, onpassive జిందాబాద్, ఫౌండర్స్ జిందాబాద్. Okay, bye.